చూడండి రైతు మిత్రులారా, నాకున్న ఒక ఎకరంలో వరి నాటడం జరిగింది. ఈ వరి నాటి ఈ రోజుకి ఇరవైవ రోజు అవుతుంది. ఈ ఇరవైవ రోజు నాడు నేను ఈరోజు తీసుకొచ్చిన శివాలిక్ కంపెనీ బీస్పా. చూడండి మిత్రులారా, ఇది బిస్పైరిబ్యాక్ సోడియం పది పర్సెంట్ ఎస్సి అనేది ఇందులో ఉంటుంది రైతు మిత్రులారా. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనము వంద ఎంఎల్ చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇది శివాలిక్ కంపెనీ వారి బీస్పా. వారి నాటిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్య దీన్ని కనుక స్ప్రే చేసుకుంటే అన్ని రకాల కలుపులను మనం నివారించవచ్చు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది శివాలిక్ కంపెనీ వారి బీస్పా. ఇందులో బిస్పైరిబ్యాక్ సోడియం పది పర్సెంట్ ఎస్సి అనేది కెమికల్ ఉంటుంది. ఈ శివాలిక్ బిస్పాను ఒక ఎకరానికి వచ్చేసి మనము వంద ఎంఎల్ చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ప్రతి ఒక్క స్ప్రే పంపుకు మనము పది ఎంఎల్ చొప్పున పది పంపులు స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. వరి పంటలో వచ్చే అన్ని రకాల కలుపులను ఈ శివాలిక్ బీస్పా అనేది నివారిస్తుంది రైతు మిత్రులారా. ఈ విధంగా మనం ఒక స్ప్రే పంపుకు ఒక పది ఎంఎల్ చొప్పున స్ప్రేయర్ పంపులో పోసుకొని మనము మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని తీసుకొని ఆ స్ప్రేయర్ పంపులో పోసుకోవాలి రైతు మిత్రులారా. స్ప్రేయర్ పంపు మూతి వరకు నీరు వచ్చే వరకు పోసుకొని తర్వాత మనము స్ప్రేయర్ పంపు మూతికి క్యాప్ను బిగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఈ విధంగా మనము క్యాపును బిగించి వరి పంటలో ఉన్నటువంటి కలుపును నివారించుటకు ఈ శివాలిక్ బీస్పాను స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, వరి నాటిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్యన ఈ శివాలిక్ బీస్పాను మనం స్ప్రే కనుక చేసుకున్నట్లయితే వరిలో ఉండే అన్ని రకాల కలుపులను మనము నివారించవచ్చు రైతు మిత్రులారా. వరి పంటలో ఉన్నటువంటి అన్ని రకాల. Please like, share and subscribe.